Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో టైమ్లెస్ లవ్ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. ఇది no contact or separation, long డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, wife and husband, lovers, widows, so ఎవరైనా చూడొచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ కూడా చూడొచ్చు. సో ఎవరికైతే ఈ రీడింగ్ రిజనేట్ అవుతుందో ఈ ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా కానీ సరే ఇది మీ రీడింగ్ లాగా గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ కూడా నేను మెన్షన్ చేశాను. దయచేసి ఆ టైంలో మాత్రమే నాకు ఫోన్ చేయండి. ఇంకోటి వచ్చేసి అందరు కూడా నా లైక్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇంకోటి, మొన్న ఎవరో అడిగారు సార్ మీ పేరేంటని. నా పేరు వచ్చేసి సుమన్ అండి. ఓకేనా? సో నేను లేడీ కాదు, జెంట్నే. మ్యాక్సిమంగా మ్యాక్సిమం టారో రీడర్స్ అందరూ కూడా నాకు తెలిసి అయితే లేడీసే లేడీసే ఉన్నారు. సో జెంట్ ఎవరు లే లేనట్టున్నారు. నేను నేను ప్లస్ ఇంకొక పర్సన్ ఎవరో ఉన్నట్టయితే నాకు గుర్తు. సో నా పేరు వచ్చేసి సుమన్ అండి. ఓకేనా? సో నేను లేడీ కాదు, జెంటే. చాలామంది కామెంట్లో కూడా పెడుతున్నారు thank you madam, thank you madam అని. సో అందుకనే చెప్తున్నాను. సో నేను లేడీ లేడీ కాదు, జెంట్ అని మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో మీ పార్ట్నర్ అసలు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, ఎట్లాంటి ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూద్దాం first. Oh my god, three of swords. Me partner వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ప్రస్తుతం, థర్డ్ పార్టీ ఎనర్జీస్లో ఉన్నారు. Oh my god, five of swords. So ఇది మిథున రాశికి సంబంధించిన వాళ్ళు కనిపిస్తున్నారని ఎక్కువ ఇది. సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. సో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. So fifty percent marriage people కనిపిస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అన్మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి మరియు థర్డ్ పార్టీకి మధ్య గొడవ అనేది జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ కన్ఫర్మ్గా మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్య ఆర్గ్యుమెంట్ అనేది వచ్చింది.
సో మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు? సారీ, మీ పార్ట్నర్ మీ పర్సన్ మీ మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సూపర్. మీ ఇద్దరిది కూడా అన్కండిషనల్ లవ్ అండి. మీ ఇద్దరిది ఒక మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నమాట, ఒక సోల్మేట్ కనెక్షన్. సో మీ ఇద్దరు డివైన్ కౌ కౌంటర్ పార్ట్. సో ఖచ్చితంగా మీకు మ్యారేజ్ జరుగుతుంది. ఎందుకంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్. మీ మీ పార్ట్నర్కి ఎలాంటి ఆలోచనలు అయితే ఉంటాయో మీకు కూడా అలాంటి ఆలోచనలు ఉంటాయి. ఎట్లాంటి యాక్షన్స్ ఉంటాయో మీ పార్ట్నర్ కూడా అలాంటి యాక్షన్సే ఉంటాయి. ఇద్దరికి సేమ్ థాట్స్, సేమ్ యాక్షన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. సో ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారండి. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటుంది అసలు? మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి కన్ఫామ్గా ఎదురు దెబ్బ తగిలింది. సో వీళ్ళ మనసుకి అసలు చెప్పలేని గాయం అయిందండి. సో వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒక ఎదురు దెబ్బ తగిలింది, ఒంటరిగా ఉండిపోయారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు, ఒంటరిగా ఉండిపోయారు. ఎస్, కరెక్ట్. వీళ్ళు చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి. ఎమోషనల్గా చాలా డ్రై అయిపోయారు. ఫైనాన్షియల్ లాస్ కూడా జరిగింది ఇక్కడ, ప్రాపర్టీ లాస్ జరిగింది, ఒంటరిగా ఉండిపోయారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? నైట్ ఆఫ్ కప్స్, మీ ఇద్దరిది ఒక ఎమోషనల్ కనెక్షన్ అండి. సో మీరు ఇద్దరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. సో తన డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? సో మీరు వచ్చేసి మీ డీపర్ ఎమోషన్స్ని మీ పార్ట్నర్తో షేర్ చేయాలనుకుంటున్నారు. Very nice. Temperance card. So మీరు ఒక మీ మీ పార్ట్నర్ వచ్చేసి ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో ఒక highly intuitive and knowledgeable person. So వీళ్ళు ఎవరికైనా సరే గైడెన్స్ ఇస్తే వాళ్ళు సక్సెస్ అవుతారు. సో మీ ఇద్దరిది కూడా ఒక divine counterpart, divine blessings ఉన్నాయి ఖచ్చితంగా మీ పార్ట్నర్కి మీకు. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది అసలు మీ పార్ట్నర్ గురించి? సో థర్డ్ పార్టీ ఖచ్చితంగా నమ్మకద్రోహం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, వీళ్ళు మూవ్ ఆన్ అయిపోతారని ఎప్పటికైనా నమ్మకద్రోహం చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు వీళ్ళు. ఎస్, సో థర్డ్ పార్టీ వచ్చేసి కన్ఫర్మ్గా very devilish nature and toxic person వీళ్ళు. సో ఏ విధంగా చూసినా వీళ్ళు మంచి వ్యక్తి అయితే కాదు. So negative person, black magic person, negative, very toxic person అండి. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? సో మీ partner past, present and future. So me past, present and future, ఓకేనా? పాస్ట్లో మీరు ఒక గైడెన్స్ అనేది తీసుకున్నారండి ఈ రిలేషన్షిప్ గురించి, ఒక గైడెన్స్ తీసుకున్నారు. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా డిస్కస్ చేశారు, తెలిసిన వాళ్ళతో, టీచర్స్తో కూడా మీ రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేశారు మీరు. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారు. సో ఈగో క్లాషెస్ వచ్చాయి మీ ఇద్దరి మధ్య కూడా. మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ప్రస్తుతానికైతే మీరు మీ పార్ట్నర్ చేంజ్ చేయట్లేదు. సో ఫ్యూచర్లో మీరు ఒక డ్రీమీ వరల్డ్లో ఉండిపోతారు మీ పార్ట్నర్ విషయంలో. సో మీ పార్ట్నరే మీకు ప్రపంచంలాగా మీరు మారిపోతారు. సో మేనిఫెస్ట్ చేస్తారు. సో ప్రతిరోజు కూడా మీ పార్ట్నర్ని మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ లేకుంటే మీరు ఉండలేను అన్న సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోతారు ఫ్యూచర్లో. సో మీరు వచ్చేసి రెండు విషయాల మధ్య జగులు చేశారు. అంటే టూ చాయిసెస్ ఉన్నాయన్నమాట మీకు పాస్ట్లో. సో డైలమాలో ఉన్నారు, డిప్రెషన్ ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అయ్యారు పాస్ట్లో మీరు ఈ రిలేషన్షిప్ గురించి. సో ప్రెజెంట్ వచ్చేసి death card, major arcana, new birth card. ఒక రిలేషన్షిప్ ఏదో క్లోజ్ కాబోతుందండి. న్యూ రిలేషన్, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ కాబోతుంది మీకు, న్యూ బిగినింగ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఫ్యూచర్లో మీరు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు మీ పార్ట్నర్కి. అది బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. సో మొత్తానికైతే ఒక ఆఫర్ అనేది ఇవ్వబోతున్నారు మీరు. సో థర్డ్ పార్టీ నుండి మీ పార్ట్నర్ అసలు మూవ్ ఆన్ అవుతారా లేదా? థర్డ్ పార్టీ నుండి మీ పార్ట్నర్ అసలు థర్డ్ పార్టీని వదిలి మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారా లేదా అసలు? ఎస్, తప్పకుండా వస్తారండి. The fool card, major arcana. ఎంత రిస్క్ అయినా సరే వీళ్ళు తీసుకొని మీ పార్ట్నరు థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు వీళ్ళు, నో డౌట్. ఓకే, సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అసలు? సో మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? సో తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారండి. వీళ్ళు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని మీ మీ పార్ట్నరు మిమ్మ మిమ్మల్ని చూస్ చేసుకున్నారండి, నమ్మకాన్ని అయితే కోల్పోలేదు. సో ఇక్కడ థర్డ్ పార్టీ మీద అయితే నమ్మకం లేదు, థర్డ్ పార్టీ ఇక్కడ నమ్మకం నమ్మక ద్రోహం చేయాలనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ, ఓకేనా? సో ఖచ్చితంగా థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోతారు. ఎంత రిస్క్ అయినా సరే మీ పార్ట్నర్ను మిమ్మల్ని మిమ్మల్ని రిస్క్ అయినా సరే తీసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీ మీద అయితే నమ్మకాన్ని కోల్పోలేదు, ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఓకే, సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి the temple path heal అవుతున్నారు. సో మీరు వచ్చేసి ఇండిసిషన్, ఏదో రాంగ్ డిసిషన్ వచ్చేసి తీసుకున్నారు మీరు. సో మ్యూచువల్ వచ్చేసి విక్టరీ, ఈ రిలేషన్షిప్లో విక్టరీ సాధించాలని ఇద్దరికీ ఉంది. ఖచ్చితంగా విక్టరీ అనేది వస్తుంది ఈ రిలేషన్షిప్లో, ఓకేనా? సో మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. సింహరాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, టూ చాయిసెస్ ఉన్నాయి వీళ్ళకి. సో ధనస్సు రాశి అయితే ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. కర్కాటక రాశి అయితే వీళ్ళు ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరండి, యూనివర్స్ ఏదో ఆఫర్ ఇస్తుంది వీళ్ళకి. సో వృశ్చిక రాశి అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో మీనరాశి అయితే మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మిథున రాశి అయితే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు ఫిజికల్గా, సైకలాజికల్గా. సో తులారాశి అయితే డిప్రెషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. కుంభరాశి అయితే ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. వృషభ రాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీ ఇద్దరిది ఎమోషన్ కనెక్షన్. కన్యా రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఉన్న అనవసరమైన కమ్యూనికేషన్స్ అంతా కూడా కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. మకర రాశి అయితే చాలా పొసెసివ్గా ఉన్నారు, వూండెడ్ హార్ట్తో ఉన్నారు అన్నమాట, ఓకేనా? ఎస్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.